ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి సమయం లేదు తల్లి, ఈ అమావాస్యే నీకు చివరి రోజు. ఆవిడ పేరు కూడా నేను చెప్తాను, వెంటనే ఇది నువ్వు తెలుసుకొని తీరాలమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. తల్లి, ఎప్పుడూ చెప్పే మాటే మీకు నేను మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. అది ఏంటి అంటే కనుక, పది మందికి అప్పు ఉన్నా కానీ బ్రతకవచ్చు, కానీ పది మంది ఏడుపులు ఉంటే మాత్రం బ్రతకలేము అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క స్వతంత్ర జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇక్కడ ఎవరి కోసం ఎవరూ కూడా తీసుకువచ్చి పెట్టేది లేదు. అంతేకాకుండా ముఖ్యంగా ఎవరికైతే బంధాలు బాధ్యతలు అంటే పిల్లల పట్ల తల్లిదండ్రులకు బాధ్యతలు, తల్లిదండ్రుల పట్ల పిల్లలకి బాధ్యతలు, ఇలా వీరి కోసం ఒకరి కోసం ఒకరు కష్టపడుకొని కష్టాన్ని డబ్బు రూపంలోకి మార్చుకొని దాని ప్రకారంగా డబ్బుని అనేది ఖర్చు చేస్తారే తప్ప ఈ యొక్క బంధుమిత్ర వర్గంలో ఎవరైతే ఉంటారో స్నేహితులు, చుట్టాలు, ఇలా ఎవరైతే మాత్రం ఎవరూ కూడా ఒక రూపాయి అవసరానికి ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా కూడా ఏదో ఒక రూపంలో మళ్ళీ వారికి మనం రిటర్న్ అనేది తిరిగి ఇచ్చేస్తూ ఉంటాం. అలాగే తీసుకున్న కూడా అప్పు రూపంలో తీసుకొని మళ్ళీ ఆ అప్పుని తీర్చేస్తూ ఉంటాం. అంతేకాని ఇదిగోమ్మా నువ్వు ఆపదలో ఉన్నావు, యాభై వేలు తీసుకొని వాడుకోమ్మా అని చెప్పి ఎవరూ కూడా మనకి డబ్బులను అయితే ఇవ్వడం జరగదు. అంతేకాకుండా ఎవరి యొక్క దయ అనేది మన మీద పొరపాటును కూడా కలగదు. ఒకవేళ కలుగుతుంది అని చెప్పి అనుకుంటే అక్కడ నువ్వు పొరపాటు పడినట్లే అవుతుంది. కాబట్టి కాబట్టి ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఎవరు రూపాయి ఇచ్చేది లేదు, పెట్టేది లేదు, మరి ఏడుపులు మాత్రం దండిగా వస్తూ ఉంటాయన్నమాట. కడుపు నిండా తింటున్నా, కంటి నిండా నిద్రపోతున్నా, ఎవరి పనులు వారు చూసుకుంటున్నా, ఎవరి డబ్బులతో కొనుక్కున్న వస్త్రాలు వారు వేసుకుంటున్నా, ఈ అమ్మాయి ఈ అమ్మ చూడమ్మా మంచిగా నగలు వేసుకుంది, మంచిగా చీరలు కట్టుకుంది, టిప్ టాప్గా తిరుగుతుంది అని చెప్పి ఒకటే మాట అనుకుంటూ ఉంటారు. ఆ ఒక్క మాట ఒకరు అనుకుంటే సరిపోదు, కానీ ఒకటితో ఆగదు కదా. వారు మరొక బంధువులకు చెప్పి, మరొకరు మరొక బంధువులకు చెప్పి అలా పది మంది కూర్చొని పది రకాలుగా మాటలు మానేవి అనుకుంటారు. వెయ్యంగా వెయ్యంగా ఒక గోడకి వంద రాళ్ళు వేస్తే ఒక రాయి అయినా తగలకుండా ఉంటుందా? అలాగే మనం యొక్క నాశనాన్ని కోరుకుంటూ మన మీద పడి ఏడుస్తున్నప్పుడు ఆనందంగా అనగ అన ఆనంగా అనంగా ఒక్క మాట అయినా తగులుతుంది. ఆ మాట తగలడం వల్ల నీ యొక్క మనిషికి అంటే ఎవరినైతే టార్గెట్ చేసి ఉంటారో వారికి మాత్రం ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య రావటం, మనశ్శాంతి లేకపోవటం, నిద్ర పట్టకపోవటం, తరచుగా తలనొప్పి వస్తూ ఉండటం, ఏ పని మీద ధ్యాస లేకుండా ఉండటం, పడుకోవాలి పడుకోవాలి అనిపించడం, సోమరితనంగా అనిపించడం, ఒళ్ళంతా కూడా బరువుగా అనిపించడం, ఏదో ఒక అనారోగ్య సమస్యలు అనేది వచ్చి వేధిస్తూ ఉండటం, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య కీచులాటలు, పిల్లల మధ్య మనస్పర్ధలు, ఇంట్లో ఒక రకమైన గందరగోళపు అశాంతి వాతావరణం అనేది ఏర్పడటం, మళ్ళీ ఆ గొడవలు అన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ ఆ వ్యక్తులు మాత్రం మా అమ్మాయికి అసలు నోరు ఊరుకోదు, చాలా పొగరుబోతు గిత్త, లేదంటే ఆ అబ్బాయి అసలు మంచోడు కాదు, ఎప్పుడూ కూడా భార్యను అరుస్తూనే ఉంటాడు, ఇంట్లో ఒకటే పోరు, వారు సంసారవంతులు కాదు, వారికి ఎప్పుడూ కూడా కీచులాడుకోవటాలు, దెబ్బలాడుకోవటాలు, ఒక లేబర్ టైపు వాళ్ళు అని ఏదో ఒక పేరు పెట్టి ఈ యొక్క అనుకున్న జనాలే మళ్ళీ వీరిని నిందిస్తూ ఉంటారు. బాగుంటే చూడలేని వారే వారే మళ్ళీ గొడవలు గొడవలు ఆడుకుంటే నిందించేవారు వారే. అటువంటి సమాజంలో అటువంటి బంధుమిత్ర వర్గాల మధ్య మనం నివసిస్తూ ఉన్నామైతే ఇక్కడ ఇంతమందిలో కూడా ఒక ఆవిడ ఏడుపు మాత్రం నీ కుటుంబం మీద పడింది. అయితే ఇంతకీ ఆవిడ ఎవరు అనేది చెప్తాను, జాగ్రత్తగా విను. ఆవిడ మొదటిగా నీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, ఇది నువ్వు తీసేసుకో. తరువాతది వచ్చేసి నీ యొక్క తల్లి లాంటి వైపు వారు కూడా కాదు. ఇక్కడ ఆడవారు చూస్తున్నా మగవారు చూస్తున్నా నీ యొక్క తల్లి లాంటి వైపు వారైతే కాదు. ఈ వ్యక్తి పూర్తిగా వేరే యొక్క కుటుంబం నుంచి నీ కుటుంబంలోకి అడుగుపెట్టిన వ్యక్తి. కానీ ఈ వ్యక్తి అడుగుపెట్టిన తర్వాత నీ యొక్క కుటుంబంలో కష్టాలు నష్టాలే తప్ప ఎటువంటి లాభాలు జరగటం లేదు. పైగా అప్పటి వరకు కూడా ఎంతో ప్రేమగా ఉండి ఉన్న కుటుంబ పరిస్థితుల్లో ఉంటే బిందెడు పాలు తీసుకొచ్చి బిందెడు పాలల్లో ఒక విషపు చుక్క వేస్తే పాలన్నీ కూడా ఎలా విషపూరితం అవుతాయో అలా తులసి వనంలో ఒక గంజాయి మొక్కలాగా ఆ వ్యక్తి మీద మీ కుటుంబంలోకి ప్రవేశించిన దగ్గర నుంచి అందరి బంధవ్యాలు బాంధవ్యాలు ఎక్కడికక్కడ మంచితనం అనే ముసుగు వేసుకొని కిలాడి నవ్వు నవ్వు నవ్వుకుంటూ ఎక్కడికక్కడ బంధాలని విడగొట్టేస్తూ అందరికీ కూడా ఒకరికొకరు కాకుండా చేస్తుంటారు, దూరం చేసుకుంటూ వస్తుందన్నమాట. ఎవరైనా కానీ తనకు ముఖ్యం అని చెప్తే వారి కోసం ఎంతగానో దిగజారుతుంది. అవసరమైతే ఆవిడ తన యొక్క పనులు గడిపించుకోవడం కోసం ఎదుటి వాళ్ళు కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనుకాడకూడదు. అం అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కేవలం తన యొక్క స్వార్థాన్ని మాత్రమే చూసుకుంటారు. ఎవరి యొక్క మంచి చెడులకు తన సంబంధమే లేదనుకుంటూ రూపాయి సంపాదించుకుంటూ ఉంటే ఎదుటివారు కాస్త కులాసాగా బ్రతుకుతున్నారు అంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. ఎదుటివారి యొక్క పనుల్లో అంతరాయం కలిగించడానికి పదే పదే ప్రయత్నిస్తూ ఉంటుంది. ముఖ్యంగా తను పెదవుల మీద చిరునవ్వుని నవ్వుకుంటూ కడుపులో కొండంత విషయాన్ని పెట్టుకొని అవసరమైనప్పుడల్లా ఆ విషయాన్ని బయటకు చిమ్ముతుంటూ అటువంటి దారుణమైన పాములాంటి విషపు కన్య అనేది మీ మీ ఇంటి పేరు ఒకటే. ఆ ఇంటి వ్యక్తి గల పేరు మీ యొక్క కుటుంబంలో ఒక స్త్రీ. ఈ స్త్రీని నీ యొక్క కుటుంబం ఎదుగుదలకు, నీ కుటుంబం బాగోగులకు మీ యొక్క ప్రతి అడుగును, మీ యొక్క దినచర్యను, మీకున్న ఆస్తులను, అంతస్తులను మీరు పెట్టి అంటే మీరు పెట్టిన పెట్టుబడులను, వ్యాపారాలను, బిజినెస్లను, మీ యొక్క పిల్లల చదువులను, ఉద్యోగాలను, వారి యొక్క జీత బాధ్యతలను అన్నింటినీ కూడా గమనిస్తున్నట్లుగా ఉంటూనే గమనిస్తుంటారు. అది కంటే డీప్గా చివరిగా చెప్పాలంటే నీకంటే కూడా ఎక్కువగా తనకే బాగా తెలుసు నీ కుటుంబం గురించి. అంత డీప్గా మీ మీ గురించి పనిచేస్తూ ఉంటూ ఇక్కడ ఏంటయ్యా ఉపయోగం, ఇంతలా పట్టించుకోవడానికి గల కారణం ఏంటయ్యా అంటే తన మనసులో ఒకే ఒకటి ఏంటంటే మీ యొక్క పతనం, మీ యొక్క కుటుంబం యొక్క నాశనం, ఈ యొక్క కుటుంబం అనేది పూర్తిగా అడుగంటిపోవటం, మీ భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు గొడవలు ఆడుకుంటూ పిల్లలు తప్పుడు దారిలో అడుగు పెట్టాలి, పిల్లలు చదువుకోకూడదు, పిల్లలకి ఎటువంటి ఉద్యోగాలు రాకూడదు, మా పిల్లల కంటే వీళ్ళ పిల్లలు తక్కువగానే ఉండాలి అని ఒకే ఒక కక్ష సాధింపు చర్య. సరే పోనీ నీ కారణంగా తనకు ఏదన్నా ఎప్పుడన్నా అపాయం జరిగిందా అంటే అస్సలు అది ఇంతవరకు జరగనే జరగలేదు. నీకున్నంత మంచితనం, నీకున్నటువంటి ఓర్పు, నీకున్నటువంటి సహనం, ఎదుటివారు నీకు హాని చేస్తున్నా కూడా అవతలి వారికి హాని చేయనటువంటి మనస్తత్వం నీది. ఎదుటివారి వారితో పో పోట్లాడటం కూడా చేతగాని మనస్తత్వం నీది. నీ యొక్క అమాయకత్వాన్ని వారు ఒక ఆయుధంలాగా వాడుకొని ఎప్పటికప్పుడు నిన్ను తొక్కాలని, తొక్కేయాలని చూస్తూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇదండి మన బాబాగారు మన కోసం ఒక అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.